హాయ్, ఈరోజు KATHYAYANI EMPORIUM నుంచి మీకు ఒక వెజిటబుల్ THOTAKURA FRY చూపిస్తున్నానండి. ఇది ఎంతో మనకి హెల్త్కి ఉపయోగపడే తోటకూర. ఇందులో ఐరన్, కాల్షియం చాలా ఎక్కువగా ఉంటాయండి. తోటకూర రెండు కట్టలు తీసుకొని సన్నగా కాడలతో సహా చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలా. రెండు కట్టలకి రెండు ఆనియన్స్ కట్ చేసుకొని పెట్టుకో రెడీగా పెట్టుకోవాలా. తాలింపు చాలా మెయిన్ అండి దీనికి. చక్కగా నూనె వేసి, కొంచెం నూనె ఎక్కువ పడుతుంది మనకు తోటకూర ఫ్రై కాబట్టి. అందులో అన్ని తాలింపు గింజలు వేసి ఎండుమిర్చి వేయండి. ఎండుమిర్చి వేసిన తర్వాత ఫస్ట్ ఆనియన్స్, ఈ ఆనియన్స్ అన్నీ వేసేయాలి. పచ్చిమిర్చి ఒక రెండు పచ్చిమిర్చి ఆనియన్స్ వేసి చక్కగా ఆనియన్స్ ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలండి తోటకూర ఫ్రై. ఇదే మెయిన్. ఆనియన్స్ ఎర్ర కాకపోతే తోటకూర మెత్త మెత్తగా ఉంటుంది. ఆనియన్స్ బాగా ఎర్రగా ఎగితే తోటకూర ఫ్రై కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి ఈ తోటకూర ఫ్రై. ఉల్లిగడ్డల్లో కొంచెం ఫస్ట్ పసుపు వేసేసి చక్కగా ఫస్ట్ మగ్గనిచ్చి తర్వాత ఎర్రగా అయినాక మూత తీసేసి చక్కగా కడిగి పెట్టుకున్న ఆకుకూరను, చిన్నగా తరుక్కున్న ఆకుకూరను వేసేయాలా. ఆకుకూర పెట్టి కూడా మూత పెట్టేసి మెత్తగా అయ్యేంత వరకు మగ్గనివ్వండి. నా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ చూస్తున్నందుకు చాలా thanks అండి. మనం ఎక్కువగా తినే మన ఒక డైట్లో తప్పనిసరిగా ఆకుకూరలు ఉపయోగించాలి కాబట్టి ఎక్కువగా మేము తోటకూర ఇలా డైరెక్ట్గా ఉపయోగించుకుంటున్నామండి. తోటకూర ఫ్రై చాలా బాగుంటుంది, రోటీలోకి కానీ రైస్లోకి కానీ ఒకసారి ట్రై చేసి చూడండి. అలా మూత పెట్టేసేస్తే తోటకూర కొంచెం చాలా తొందరగా కూడా ఈ తోటకూర ఫ్రై రెడీ అయిపోతుందండి. ఆకుకూర తొందరగా మగ్గిపోతుంది కదా. అంతేనండి, మూత పెట్టేసి కొంచెంసేపు మగ్గనివ్వాలా. తర్వాత లాస్ట్లో కొంచెం మూత తీసేసి అలా కొంచెం ఫ్రై లాగా అటు ఇటు తిప్పండి మధ్యలో ఒక రెండు మూడు సార్లు. లాస్ట్ వరకు మూత పెడితే మరీ మెత్తగా అయిపోతుంది ఆకు. ఆకు కొంచెం ఉడికేంతవరకే మూత పెట్టండి. తర్వాత తీసేసి నాక ఆ తోటకూర ఫ్రై లాగా అవుతుంది చూడండి. ఇంక అంతేను, ఆకుకూర అంతా మగ్గిపోయింది. ఆ కాడలు చాలా మెయిన్ అండి. కొంతమంది పడేస్తుంటారు తోటకూర కాడలు, కానీ అవే మనము తినవలసింది. మంచి హెల్తీ డైట్ అండి. దీంట్లోకి మేము ఏమి వేయమండి, ఒక సాల్ట్ ఒకటి వేసి సాంబార్ కారం పెట్టుకొని ఉంటాం కదా.